అల్లూరి సీతారామరాజు జిల్లా వంజంగి శ్రీ పోలేంగమ్మ తల్లి మంచు మేఘాలకొండ డెవలప్మెంట్ సొసైటీ టోల్ గేట్ ఓపెనింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AP tourism director Ramesh Naidu, ex ZP chairman Vanjangi Kanthamma, PESA committee అధ్యక్షులు వంజంగి రమేష్ నాయుడు, సర్పంచ్ వంతాల బొంజుబాబు, సొసైటీ కమిటీ సభ్యులు మరియు గ్రామస్తులు పాల్గొనడం జరిగింది. ఇటువంటి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇంకెన్నో చేపట్టాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
గౌరవనీయులు కిల్లో రమేష్ అన్న గారు, మన టూరిజం మెంబర్, అలాగే మాజీ జెడ్పీ చైర్పర్సన్ కాంతమ్మ గారికి, అలాగే మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, అలాగే మన సెగ్మెంట్ ఎంపీటీసీ గారు మాయ గారికి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం గతంలో కూడా అందరికీ ఒక విన్నపాలు ఇచ్చి చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అలాగనేసి ఇప్పటికే చాలా లేట్ అయింది. ఫారెస్ట్ వాళ్ళు మేమని మాతో మీరు చేయాలనేసి ఇలా చాలా రకరకాల ఆర్గ్యుమెంట్ వల్ల కొంచెం లేట్ అయింది. గతంలో అన్నయ్య మరి చేతుల మీదుగా రిబ్బను చేయడం వల్ల అన్నీ సక్రమంగా జరిగింది. మరి ఏ విషయాన్ని కూడా అన్నయ్యకి మనం ఏ ఆఫీస్ కూడా చెప్పలేదు, మనం వెళ్ళి తిరిగాము. నిన్న వెళ్ళి కలిసి వెంటనే చెప్తే వెంటనే ఆమోదించారు. మరి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. తప్పట్లు. ఓకే.